జగ్గంపేట మండలం మల్లిశాల జడ్పీ ఉన్నత పాఠశాలలో రెండు వేల ఎనిమిది పదో తరగతి పూర్తి చేసిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ కలయిక ఘనంగా నిర్వహించారు. పదహారు సంవత్సరాల క్రితం తమ మిత్రులతో, తమ స్నేహితురాళ్లతో చదువుకున్న వారందరూ ఒక్కటిగా ఆప్యాయంగా పలకరించుకుంటూ, పరిచయాలు చేసుకుంటూ ఆహ్లాదకరంగా గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ, తమతో పదహారు సంవత్సరాల క్రితం చదువుకున్న మిత్రులందరూ కలుసుకుని ఒకే చోటుకు రావడం ఎంతో సంతోషంగా ఉందని, మల్లిశాల జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుకున్న ఎంతోమంది విద్యార్థులు ప్రభుత్వ రంగ ఉద్యోగాలతో పాటు అనేక ప్రైవేట్ రంగ ఉద్యోగాలతో స్థిరపడ్డారని అన్నారు. కొంతమంది స్వయం ఉపాధి ఏర్పాటు చేసుకుని మరికొంతమందికి ఉపాధి కల్పించడం అభినందనీయమని అన్నారు. మాకు విద్య నేర్పిన ఉపాధ్యాయులను ఈ సందర్భంగా వారు ఎక్కడున్నా సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నామని అన్నారు. నాటి ట్యూషన్ మాస్టర్ను ఘనంగా సన్మానించి సత్కరించారు. అనంతరం తోటి స్నేహితులతో కలిసి నాటి మధుర స్మృతులు గుర్తు చేసుకుంటూ నృత్యాలు చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మల్లిశాలలో మేము పదహారు సంవత్సరాల తర్వాత రెండు వేల మూడు రెండు వేల ఎనిమిది బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థులు అందరూ కలుసుకోవడం జరిగింది. ఈరోజు మేము మా పూర్వ విద్యార్థులందరూ ఆత్మీయంగా ఎంతో సంతోషంగా ఇక్కడ అందరూ చాలా సంతోషంగా అందరూ ఎంజాయ్ చేసాం. అండ్ మా టీచర్స్ కూడా వచ్చి మాతో చాలా బాగా సెలబ్రేట్ చేసుకుని ఇది ఒక పండుగలాగా మా గురువులు అందరూ మాకు మంచి విద్యను అందించి మమ్మల్ని ఎంతో ఉన్నత విలువలకు వెళ్ళేలాగా తీర్చిదిద్దారు మా గురువుగారులు అందరూ. వాళ్ళందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. పాజిటివ్
ఓకే.
అండ్ ఎక్కడెక్కడి నుంచి వచ్చిన అందరికీ విద్యార్థులందరికీ మేము పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఈ యొక్క అపూర్వమైన సమ్మేళనం, ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ఇచ్చేసిన సందర్భంగా మీ ఉపాధ్యాయులందరం కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే రెండు వేల మూడు రెండు వేల ఎనిమిది ఈ సం విద్యా సంవత్సరాల్లో చదివిన పిల్లలందరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ కలుసుకోవడమే కాకుండా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించారు.
నిజంగా ఇది అంతా కూడా ఒక అభిమానం, ప్రేమతో చాలా చక్కగా పిలిచారు. మేము వచ్చాం, వాళ్ళని ఆశీర్వదించాం. మల్లిశాల అనగానే మా ఉపాధ్యాయులందరికీ కూడా చాలా గౌరవం. ఎందుకంటే చదువుతో పాటు సంస్కారంతో కూడిన విద్య చదువుకున్న విద్యార్థులు వీళ్ళు. ఈ విద్యార్థుల నుంచి సమాజం చాలా నేర్చుకోవాల్సి ఉంది. ప్రస్తుత విద్యార్థులకి ఇది వరకు చదివిన ఈ విద్యార్థులకి చాలా వ్యత్యాసం ఉంది. అలాగే సొంతంగా తన కాళ్లపై తమ కాళ్లపై తాము సగర్వంగా నిలబడి చక్కగా కుటుంబంతో సంతోషంగా ఉన్నారు. ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా మా తరపున మేము అభినందన తెలియజేస్తున్నాము. మల్లిశాల గ్రామ ప్రజలు కూడా చాలా చక్కగా ఈ హై స్కూల్ అభివృద్ధికి కృషి చేస్తున్నారు. ఇప్పుడు కూడా మేమున్నప్పుడు కూడా చక్కగా మంచి సహకారం అందించేవారు. మీ ఉపాధ్యాయులు ఎప్పుడు కూడా మల్లిశాల గ్రామాన్ని మర్చిపోలేము. Thank you.